హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక షోరూమ్ పీస్ అయితే తీసుకురావడం జరిగిందండి. Maruti Suzuki Vitara Brezza VDI plus 2 air bags car, automatic car అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Maruti Suzuki Vitara Brezza VDI plus variant అండి. ఆటోమేటిక్ కారు, 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషను, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ ఇప్పటి వరకు కేవలం అంటే కేవలం 25,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 25,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఓనర్ సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే వైఫ్ పేరు మీద నుంచి హస్బెండ్ పేరు మీదకి అయితే మారింది. ఇద్దరు కూడా ఎంప్లాయీస్ అండి. సెకండ్ ఓనర్ కార్ అండి. అలాగే కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. 4 టైర్స్ 70% ఉన్నాయి. స్టెప్ని 90% అయితే ఉందండి. మైలేజ్ ఆటోమేటిక్ కార్ అయినా మంచి మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్కి హైవే మీద 18 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ మైనర్గా 1-2 కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ 2 యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా కూడా, వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి డోర్స్, కార్తో వచ్చినటువంటి గ్లాస్లే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో 6,40,000 రూపాయలు, 6,40,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు. ఇందులో కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. 10-20 వేల మధ్యలో. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి. ఈ కారు తీసుకుంటే ఇక మీరు షోరూమ్ కారు కొనుక్కున్నట్టే. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki Vitara Brezza VDI automatic, front bonnet పర్ఫెక్ట్గా ఉంది.
అలాగే హెడ్ ల్యాంప్స్ 100కు 100% అయితే ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, ఎల్ఈడి డిఆర్ఎల్స్ కూడా అయితే ఉన్నాయండి. ఎల్ఈడి డిఆర్ఎల్ దాలా భయ్యా. అలాగే చూసుకున్నట్లయితే ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. Next level showroom piece car అండి ఈ కారు చూసుకున్నట్లయితే. అలాగే టైర్స్ వచ్చేసి 70% ఉన్నాయి, కార్తో వచ్చినటువంటి టైర్స్ అండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 70% టైర్స్ అయితే ఉన్నాయండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక 80-90% మధ్యలో స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. షోరూమ్ పీస్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ ఒక 80-90% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. లోన కూడా లైట్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు లెగ్ దగ్గర. అలాగే చూసుకున్నట్లయితే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse parking sensors ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 25,000 కిలోమీటర్లు తిరిగినటువంటి కారు చూడొచ్చు. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం తిరిగినా కూడా ఈ కార్ అయితే మీకు దొరకదండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. ఏసీ కూడా చిల్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది ఏసీ. అలాగే ఆటోమేటిక్ కారు న్యూట్రల్లో ఉంది, రివర్సు, అలాగే డ్రైవ్, అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. మళ్ళీ న్యూట్రల్ అయితే పెడతాం అయితే జరిగిందండి. డాష్ బోర్డ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. టైర్స్ ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది చూడొచ్చు. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక టైమింగ్ చైన్ చెప్పాల్సిన అవసరం లేదు. 25,000 తిరిగింది కాబట్టి మారదనమాట. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చమ్మన్ అట్లాంటివి అయితే ఏం లేవండి. హెడ్ చాలా నీట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. అలాగే చూడొచ్చు, ఇంజన్ ఆయిల్ గేజీ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. ఏబిఎస్ అయితే ఉంది. కంపెనీ బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2018 manufacturing, 19 registration, Brezza VDI plus automatic, second owner car, అంటే ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీద మారింది. ఇన్సూరెన్స్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయి. ఈ కారు ధర 6,40,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.